Not only mega fans and every citizen must and షుడ్గా ఉపయోగించుకోవాలి. ఈ ఓటు అనేది is a weapon. ఎవరైతే మంచి సుస్థిరమైనటువంటి మంచి ప్రజలకి వాళ్ళ శ్రేయస్సుకి ఉపయోగపడేటువంటి వ్యక్తులు ఎవరైతే మనం అనుకుంటామో వాళ్ళకి ఖచ్చితంగా ఓటేయాలి. అదేవిధంగా మనకెవరు నచ్చకపోయినా సరే దానికి మనం నిరసన వ్యక్తం చేసి ఆ ఓటు కూడా వేయాలి. సో ఖచ్చితంగా మాత్రం వచ్చి ఓటేయాలి. నా కూతురు ఈ సంవత్సరం she got her vote. తన ఓటు ఒక మొదటిసారి వచ్చింది కాబట్టి తను కూడా తీసుకొచ్చి ఓటు హక్కు వేయించాను, నా ఓటు హక్కు వినియోగించేలా చేశాను. సో ప్రతి సిటిజన్ ఇది ఒక బాధ్యతగా తీసుకోవాలి. ఇది హక్కే కాదు, ఇది ప్రతి వాళ్ళ బాధ్యత, ప్రతి వాళ్ళ ఓటు హక్కు ఉపయోగించుకోవాలి.
I'm very happy that uh, you know this is my first time I'm voting.
Telugu చెప్పమ్మా.
So, <laughs> so I think I voted for the better India. I really want everyone else to vote, even if it's for the first time. Make the right choices.
What is what is your message to vote, to cast vote the public?
No message, just what do what you feel is right for a better country.
It's responsibility.
With, it's a responsibility, everyone's responsibility. So that's it. Thank you.
Thank you. Thank you.
This uh, I think everyone needs to uh, come and vote because voting is very important. Vote చేయడం గవర్నమెంట్ మనకి ఇచ్చిన అన్- అన్నిటికన్నా పెద్ద అవకాశం. మన మెంబర్స్ని, మన ఇండియాని లీడ్ చేసే వాళ్ళు ఎవరినైనా మనం ఓట్ చేసే అధికారం మనకి గవర్నమెంట్ ఇస్తుంది. సో తప్పకుండా అందరూ ఇది వాడుకోవాలని కోరుకుంటున్నాను. So please come and vote. Thank you.